జగన్ వి అన్ని బూటకపు మాటలని మాజీ మంత్రి, శాసన మండలి సభ్యులు ఆలపాటి రాజేంద్రప్రసాద్ ఎద్దేవా చేశారు. బుధవారం స్థానిక టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల గురించి మాట్లాడే అర్హత జగన్కు లేదని, గత వైసీపీ పాలనలో రైతులు నిర్వీర్యం చేసిన ఘనత జగన్కే చెల్లిందని, ఇప్పుడు వచ్చి రైతుల పక్షాన మొసలి కన్నీరు కార్చడం కాదని, ఆనాడు అధికారంలో ఉండగా రైతుల్ని పట్టించుకోకుండా ఇప్పుడు పగటి వేషాలు వేస్తే ప్రజలు మర్చిపోరని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు మహమ్మద్ కుద్దూస్, tenali కొల్లిపర మండల పార్టీ అధ్యక్షులు నల్లిపీన నాగేశ్వరరావు, చిన్న కోటిరెడ్డి, కేసిన కోటేశ్వరరావు, వసంత అశోక్, జొన్నాదుల మహేష్, అగ్గిశెట్టి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఏదో తెలిసినట్టుగా మాట్లాడటానికి ప్రయత్నిస్తున్నట్టుగా, కష్టం వచ్చినప్పుడు ఎవరైనా పరామర్శించాలి. పరామర్శించినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అనేది తెలుసుకోవాలి. నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గత ప్రభుత్వంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో 9 సార్లు అకాల వర్షాలు వచ్చినాయి, పెద్ద ఎత్తున పంటల నష్టం జరిగినాయి. వివిధ రకాల పంటలు నష్టపోయినటువంటి రైతాంగానికి నువ్వు చేసిన మేలు ఏదైనా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీవు ఇంకా పైగా కొన్ని ప్రాంతాల్లో నువ్వు చేసిన సహాయం చూస్తూ ఉంటుంటే కొన్ని చోట్ల ఎకరానికి 19 రూపాయలు, కొన్ని చోట్ల ఎకరానికి 29 రూపాయలు, కొన్ని చోట్ల ఎకరానికి 32 రూపాయలు నష్టపరిహారం అందించినటువంటి గొప్ప నాయకుడు నువ్వు. 9 సార్లు అకాలంగా పంటల నష్టం జరిగితే అకాల వర్షాల వల్ల ఏ ఒక్కసారి కూడా ఏ రైతు దగ్గరికి వచ్చి కూడా పరామర్శించినటువంటి వ్యక్తి నువ్వు. ఇవాళ మాత్రం పరదాలు తీసావు. గతంలో చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా అడిగేదాకా నీవు రైతులకి గతంలో కేంద్ర ప్రభుత్వం ఇన్సూరెన్స్ చేస్తే అది కూడా వద్దు అని చెప్పి ప్రతి రైతుకి నేను ఇన్సూరెన్స్ చేసి రైతుని రక్షిస్తాను, వ్యవసాయాన్ని రక్షిస్తానని చెప్పినటువంటి నీవు అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నిస్తే తప్పితే, ఉదయం ప్రశ్నిస్తే సాయంత్రం ఇన్సూరెన్స్ చేసినటువంటి దొంగ ముఖ్యమంత్రి నువ్వు. బోధి కాలువల నుంచి, నీటి కాలువల నుంచి, అదేవిధంగా మురుగు కాలువలు తోగపోవడం మూలంగా అకాల వర్షాల వల్ల ముంపుకు గురైన ప్రాంతం ఈ ప్రాంతం అంతా కూడా. ఏం చేసావు ఈ డెల్టాకి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కనీసం ఎప్పుడైనా పరామర్శ జరిగిందా? ఏ రైతులు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు? ఇవాళ డేటా ఉంది. ఈ రోజున నీ కాలంలో గతంలో కంటే రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి నీ పాలనలో ఉంటే ఏ రైతు ఆత్మహత్య చేసుకున్న సంఘటనలో నువ్వు పరామర్శ చేసావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రైతులకి న్యాయం చేయాలన్నా, వ్యవసాయాన్ని పండగ అని చెప్పి నిరూపించాలన్నా అది చంద్రబాబు నాయుడుకి ఒక్కడికే దక్కిద్ది అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే యాంత్రీకరణ అన్నారు.
ఎప్పుడైనా ఒక్కళ్ళకి ట్రాక్టర్ ఇచ్చారా? రోటావేటర్ ఇచ్చారా? ఒక హార్స్ పవర్ పంప్ ఇచ్చారా? నేను అడుగుతా ఉన్నా. కానీ ఇవాళ మరలా తిరిగి స్ప్రింక్లర్లు కానీ డ్రిప్ కానీ రైతుకి ఏది ఉపయోగపడిద్దో అది చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి గుర్తుపెట్టుకోమని చెప్పి.